నమస్తే, నేను మీ సతీష్. ఏడాది కాకముందే కూటమి ప్రభుత్వం పైన ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఈ స్థాయి వ్యతిరేకతను తెచ్చుకున్నటువంటి ప్రభుత్వాలు గత చరిత్రలో ఏ ప్రభుత్వాన్ని చూడలేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా పాలనని పక్కన పెట్టి కేవలం రాజకీయ కక్ష సాధింపులకే ప్రాధాన్యతనిస్తుంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన పైన గళమెత్తడానికి, పోరాటం చేయడానికి సామాన్య ప్రజలే ఇల్లు వదిలిచి బయటికి రావాలి అంటూ వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చినటువంటి పరిస్థితి. మరి సజ్జల చేసినటువంటి ఈ కామెంట్స్ని ఎలా చూడాలి, దీనిపైన ప్రజల్లో జరుగుతున్నటువంటి చర్చ ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుంది. కాబట్టి ఇలాంటి ఒక దుర్మార్గ పాలన చేస్తున్న ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి ప్రజలు స్వచ్ఛందంగా బయటకు రావాలి అని సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. దానిపైన కొన్ని విమర్శలు కూడా మనం చూస్తూ ఉన్నాం, కొన్ని కౌంటర్స్ కూడా చూస్తున్నాం. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా పార్టీ నేతలు పిలుపునిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటకు రావట్లేదు ఏ పోరాటానికి? ఇప్పటికి నాలుగైదు కార్యక్రమాలకు పిలుపునిచ్చారు. వైసీపీ నేతలు ముఖ్యంగా చూస్తే గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో హోంమంత్రిగా చేసిన సుచరిత లాంటి వ్యక్తులు కూడా ఈ రోజున పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఆ పార్టీ నాయకులు బయటకు రాకుండా ప్రజల్ని బయటికి పోరాటాలు చేయడానికి రమ్మండం అంటే ఈ అంశాన్ని ఎలా చూడాలి?
అంటే ఒక పిరికితనం, ఏది వాళ్ళల్లో ఒక భయం కనపడుతోంది, అటు ఫ్రస్ట్రేషన్ పీక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి పాల్గొన్నాడా? ఇప్పుడు ఒక నాలుగు రకాల ఆందోళనకు పిలిపించారు. ఏది రైతులకు ఒక ఆందోళన అన్నారు, లేకపోతే ఆ తర్వాత కరెంటు ఛార్జీల మీద ఆందోళన అన్నారు, నిరుద్యోగ పోరు అన్నారు. వేటిల్లో అన్నా జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నాడా? సజ్జల పాల్గొన్నాడా? అంటే నాయకులు కార్యకర్తలు పిలుపు పాల్గొనరా? వీళ్ళిచ్చే పిలుపు వీళ్ళని నమ్ముకుని ఎవరు రోడ్డు మీదకి వస్తారు? ఇప్పుడు తను సజ్జల ములాఖత్తుకి వెళ్ళాడు నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గరికి, ఇవాళ వెళ్ళాడు ఈ నందిగం సురేష్కి. అంటే ఇప్పుడు నిన్న వెళ్ళి ఏం మాట్లాడాడు? బాబుకి భవిష్యత్ భయంకరంగా ఉంటుంది అంటాడు, లేకపోతే కూటమి పాడే కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారంటారు. ఇవన్నీ కూడా ఏంటి రివర్స్లు అర్థం చేసుకోవాలి. అంటే వైసీపీకి పాడే కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు భయంకరంగా ఉందని ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ భవిష్యత్ సంగతి మీరు ఆలోచించుకోకుండా నాలుగేళ్ళు ఆయన ఇంకా సీఎంగా ఉంటాడు, మరో పదేళ్ళు ఆయనే సీఎం అని pawan kalyan చెప్తాడు. వాళ్ళ భవిష్యత్తుకేం బంగారంలాగా ఉంది, మీ భవిష్యత్తే ఇవాళ బూడిద పాలు అయిందనమాట. ఇప్పుడు మిమ్మల్ని నమ్మి వాళ్ళు రాజకీయం చేయటానికి మీ నాయకులే సిద్ధంగా లేరు. ఇప్పుడు ఇతను మాట్లాడుతూ నందిగం సురేష్ మీద పదకొండు కేసులు పెట్టారు, లేకపోతే తురకా కిషోర్ మీద ఎనిమిది కేసులు పెట్టారు. అంటే ఇక మీకు రౌడీ షీటర్లే మీకు ఇవాళ పరామర్శల? ఎవరా నందిగం సురేష్? ఏంటి అతని చరిత్ర, ఎలా ఎదిగాడు? అక్కడ అరటి గెలల దొంగ అంటారు ఇక్కడ ఆ ఉండవల్లి ఆ పరిసర ప్రాంతాల్లో. అతను ఒక సామాన్య ఫోటోగ్రాఫర్గా ఇవాళ అసలు అతనే ఒక బయోపిక్ అతని మీదే తీసుకునే పరిస్థితికి ఎలా వచ్చాడు? ఒక హైదరాబాద్ చుట్టుపక్కలే ఆయనకు ఒక పద్దెనిమిది ఎకరాల భూమి అని, అసలు ఈ ఐదారు కార్లు ఆడి కార్లు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే ఇసుక జగన్మోహన్ రెడ్డి సీఎం హయాంలో ఆయన ఏంటి మొత్తం శాండ్ మాఫియా అక్కడ ఆ విజయవాడ లేకపోతే ఆ ఉండవల్లి మొత్తం రాజధాని గ్రామాల్లో. చంద్రబాబు సీఎం అయిన తర్వాత కూడా నందిగం సురేష్ తమ్ముడు ఇసుక లారీలతో వెళ్తుంటే పట్టుకున్న పరిస్థితి. తురకా కిషోర్ వాళ్ళ మీకు ఇవాళ అతను ఒక నాయకుడా? ఇప్పుడు రౌడీ షీటర్గా ఇవాళ ఎనిమిది కేసులు, అసలు అంతమందిపై హత్యాయత్నాలు ఇప్పుడు దాకా ఎందుకు, ఎన్నికలకు ముందు కూడా మనం చూసాం. బొండా ఉమా లేకపోతే బుద్ధా వెంకన్న, హైకోర్టు అడ్వకేట్ కిషోర్, ఆ కిషోర్ తల పగలగొట్టారు ఆ రోజు. ఓ పెద్ద బాధ వేసుకుని అతను ఏ విధంగా కారు పగలగొట్టాడో మనం చూసాము. లేకపోతే ఇప్పుడు రేపొద్దున జగన్మోహన్ రెడ్డి తెనాలి వెళ్తున్నాడంట రౌడీ షీటర్ల పరామర్శకి. గతంలో మనం చూసాం వినుకొండ రౌడీ షీటర్లు ఒక రౌడీ షీటర్ ఇంకో రౌడీ షీటర్ మర్డర్ చేసుకుని చచ్చిపోయారు. రషీద్ అనే అతను అతను పరామర్శకి వెళ్ళాడు. అంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆర్ అంటే రౌడీయా? రౌడీల పరామర్శకి వెళ్తుంటే అతను రౌడీల నాయకుడు, ఆ పార్టీ రౌడీల పార్టీ. ఇది మనం అని చెప్పేది కాదు, జనం అనుకునే మాట అన్నమాట. ఇప్పుడు ఆ తెనాలిలో మనం చూసాం ఆ కానిస్టేబుల్ చిరంజీవి, అతనేంటి గంజాయి తాగద్దు గంజాయి అమ్మద్దు అని చెప్పి అతను వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తే ఐతానగర్లో అతని ఇంటిపై దాడి, అతని మోటార్ సైకిల్ ధ్వంసం చేయటం, అతనిపైనే కత్తి తీసుకుని వెంటబడి హత్యాయత్నం. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరు, వాళ్ళ చరిత్ర ఏంటి అసలు మనం చూసినట్లయితే వేము నవీన్ అలియాస్ కిల్లర్ అంట. ఏంటి అతని పేరు? కిల్లర్. కిల్లర్ పరామర్శకి వెళ్తున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు అతని పైన నీకు అమర్తలూరులో, తెనాలిలో, లేకపోతే పెదకాకాన్లో ఒక నాలుగైదు పోలీస్ స్టేషన్లో తొమ్మిది కేసులు. Crime number two one nine Tenali town P S, crime number thirty five Amarthaluru P S, crime number thirty four Tenali town P S, crime number one twenty Tenali town P S, crime number one sixty three Pedakakani P S, crime number forty two Amarthaluru, crime number one fifty five Tenali, crime number one one nine Tenali, crime number sixty three Tenali. ఒక రౌడీ షీటరు అలియాస్ కిల్లర్ అతన్ని పరామర్శకు వెళ్తున్నాడా ఇతను? లేకపోతే ఇంకోడు ఉన్నాడు జాన్ విక్టర్ అంట, అతని మీద రౌడీ షీటు, అతని మీద ఒక ఆరు కేసులు.
ఏది crime number two nought three Tanguturu police station, crime number one fifty five Tenali town, crime number thirty nine Tenali, crime number one forty two Tenali P S, crime number two eighty Tenali town P S, crime number three forty Tadepalli police station. దోపిడీలు, బెదిరింపులు, దొంగతనాలు, ఎస్సీ ఎస్టీ కేసులు. ఇంకొకడు ఉన్నాడు రాకేష్ అంట, వాడి మీద ఒక అరడజన్ కేసులు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో, ఒంగోలు పోలీస్ స్టేషన్లో, తెనాలి పోలీస్ స్టేషన్లో. Crime number three forty, crime number eighteen, crime number two seventy four, crime number one fifty one, crime number one forty three, crime number two one six, crime number three twenty one. ఇప్పుడు ఇవన్నీ చంద్రబాబు సీఎం అయిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినాక పెట్టిన కేసులు కాదు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న కేసులు. ఏది రెండు వేల పదిహేడులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల పంతొమ్మిదిలో, రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టిన కేసులు. అప్పుడు సీఎం ఎవరు? జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు పెట్టిన కేసుల్లో వీళ్ళంతా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఉంటే ఆ రౌడీ షీట్ల పరామర్శకి ఇతను వెళ్తున్నాడంటే ఇది రౌడీల పార్టీ కాదు, అతను రౌడీల నాయకుడు కాదు. ఇప్పుడు దళితులు అంటారా వాళ్ళని? అంటే నేరానికి కులం ఉందా? అంటే దళితుల అని మీరు హత్యలు చేస్తారా, లేకపోతే కిడ్నాపులు చేస్తారా, మానభంగాలు చేస్తారా? అవినీతి పరులకు కులం ఏంటి, నేరస్తులకు కులం ఏంటి? అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఒత్తాసుగా పనిచేస్తున్నాడు మనకు కనపడుతోంది. నందిగం సురేష్, లేకపోతే బోరుగడ్డ అనిల్, తురక కిషోర్, ఇప్పుడు ఈ తెనాలి రౌడీ షీటర్లు. వాళ్ళ ప్రజల్లో చర్చ అన్నమాట. ఇది మనం మాట్లాడుకునే అంశం కాదు. ఇప్పుడు మీరు ఎవరన్నా ఒక రాజకీయ నాయకుడు వాళ్ళకి ఏదైనా జరిగితే మీరు వెళ్ళి పరామర్శించండి, లేకపోతే ప్రజలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, లేదు రైతులు, మహిళలు, వాళ్ళకి ఏదన్నా జరిగితే మీరు వెళ్ళి పరామర్శించారంటే అర్థం ఉంది. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు, ఒక పార్టీ అధ్యక్షుడు నువ్వు, ఏ సంకేతం ఇస్తున్నాడు, ఏ సందేశం ఇస్తున్నాడు? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న పోయి కాకాని గోవర్ధన్ రెడ్డి ములాఖత్తులో కాకానికి క్లీన్ చిట్ ఇస్తాడు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఎందుకు పారిపోయాడు? యాభై ఆరు రోజులు పరారీలో ఉండాల్సిన అవసరం ఏంటి? అతను ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయకపోతే నువ్వు అక్కడుండు, సర్వేపల్లిలో లేదు నెల్లూరులో ఉండు. ఈ మూడు నాలుగు రాష్ట్రాల్లో పారిపోవడం అసలు ఈ పరామర్శలే సరిపోద్దేమో రాబోయే నాలుగేళ్ళు. ఎవరికి పాడగడతారు ప్రజలు? ఎవరి భవిష్యత్తు ఇవాళ భయంకరంగా ఉందో కనపడుతోంది కళ్ళ ముందు. వైసీపీ భవిష్యత్తు భయంకరంగా ఉంది. ఇవాళ తగలబడుతున్న కొంపలాగా ఉంది. ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అప్పట్లో అంబేద్కర్ ఏమన్నాడంటే కాంగ్రెస్ పార్టీని తగలబడుతున్న లక్క గృహం అన్నాడు. ఇప్పుడు ఇది తగలబడుతున్న లక్క గృహమా వైఎస్ఆర్ కాంగ్రెస్?
Thank you.
నమస్తే.